Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ పూల మొక్కల గురించి తెలుసుకోబోతున్నాము. చాలామందికి టైటిల్ చూసి ఉండ అర్థమై ఉంటుంది ఈ వీడియో ఎందుకు చేస్తున్నాననేది. చాలామంది ఎదురు చూస్తున్న వీడియో ఇది. సేల్ గురించి నేను చెప్తాను అనేసి చెప్పాను ఆల్రెడీ. వాళ్ళందరూ కామెంట్ చేస్తూ ఉంటే వాళ్ళందరికీ చెప్పుకుంటూ వచ్చాను. ఆల్రెడీ టూ మంత్స్ నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అండి. అంటే సేల్స్ స్టార్ట్ చేస్తున్నానని చెప్పడానికి నాకు కూడా ఆనందంగానే ఉంది. దీని గురించి నేను కూడా ఈ వీడియోలో చెప్తాను. నేను ఎందు గురించి ఇలా చెప్తున్నానో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూసే కన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందా లేదా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం దయచేసి మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, అందరిలాగా నాకు కూడా డిసెంబర్ పూలు అంటే చాలా ఇష్టము. చాలా అంటే చాలానే ఇష్టం. ఇవి లైట్ వెయిట్గా ఉంటుంది, స్మెల్ లేకపోయినా కూడా దీన్ని తలలో పెట్టుకోవడానికి కానీ దేవుడికి పెట్టడానికి కానీ చాలా ఒక ఆనందంగా ఉంటుంది. దీన్ని కలెక్ట్ చేసుకోవటానికి కొంచెం నేను కష్టపడ్డాను. దాని గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడుతున్నా. అవసరమైతే ఒకసారి వినండి, లేదు అంటే స్కిప్ చేయండి. నేను చిన్నప్పుడు మా ఇంట్లో వైట్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, రెండు కలర్లే ఉండేవి. బోలెడు మొక్కలు ఉండేది ఇంటి చుట్టూ, అవే మొక్కలే ఉండేవి మా ఇంట్లో. పెద్ద పెద్ద మాలలు అల్లుకొని తలలో పెట్టుకోవడం సరదాగా ఉండేది. పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. కానీ ఎక్కడో ఒక చోట మొక్కల గురించి నాకు బంధం అలాగే ఉండిపోయింది. ముఖ్యంగా ఈ డిసెంబర్ పూల మొక్కలు. ఇది చూడగానే, ఎవరి తలలైనా చూడగానే అయ్యో కావాలి మా ఇంట్లో, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది అనుకొని ఒక ముప్పై సర్వ సంవత్సరాల తర్వాత చూశాను అంటే మీకు ఆశ్చర్యకరంగా ఉండొచ్చు. ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ గార్డెన్ చూస్తుంటే వాళ్ళ ఇంట్లో కనిపించింది నాకు. రెండో మాట మాట్లాడకుండా కొన్ని కటింగ్ తీసుకొచ్చేసాను, మీరు ఇవ్వాల్సిందే అనేసి. వాళ్ళు చక్కగా కటింగ్ తీసి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చింది వైట్ కలర్ ఒకటి, వైలెట్ కలర్ ఒకటి, రెండు ఇచ్చారు వాళ్ళ కలరు. అది తీసుకొచ్చి దాన్ని చక్కగా జాగ్రత్తగా నాటుకొని, అది కొంచెం పెరిగిన తర్వాత కటింగ్ తీసి దాన్ని మళ్ళీ పెట్టుకొని ఇలా రెండు మొక్కల నుంచి నాలుగు మొక్కలు, నాలుగు నుంచి ఎనిమిది మొక్కలు ఇలా చేసుకుంటూ ప్రొపగేషన్ చేసుకున్నాను. అది ఇన్ని పూలు అయినప్పుడు అది ఎంత సంతోషంగా ఉండేదో ఆ రోజు. అలాగే ఒక్కొక్కటే కలెక్ట్ చేసుకుంటూ వచ్చాను నేను. కొన్ని అయితే ఫ్రెండ్స్ ఇచ్చారు, ఒకటి రెండు మూడు అయితే ఈ డబల్ కలర్స్ ఇలాంటిది అయితే నా సబ్స్క్రైబర్ పంపించారు. అక్క మీ దగ్గర లేదు కదా అనేసి వాళ్ళు పంపించారు. కానీ వాళ్ళకి నేను కొరియర్ ఛార్జ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఎవరి దగ్గరైనా ఫ్రీగా తీసుకునే మనస్తత్వం నాది కాదు, అందు గురించి చెప్తున్నాను నేను మీకు. తర్వాత కొన్ని ఇంకా రెండు మూడు రేర్ కలర్ అయితే నార్త్ ఇండియన్స్ నుంచి తీసుకున్నాను నేను, వాళ్ళ నర్సరీ నుంచి. అది అక్కడి నుంచి వచ్చేసరికి మా దగ్గరకు వచ్చేసరికి అది ఏడుచుకుంటూ వచ్చేది. కొన్ని అయితే కొన్ని రెండు మూడు సార్లు అయితే కుళ్ళిపోయింది. అలా మళ్ళీ నేను రీ ఆర్డర్ ఇచ్చుకోవడం, ఎందుకంటే అది వాళ్ళు పంపించారు కూడా వాళ్ళ బాధ్యత. అది నా దగ్గర చచ్చిపోతే వాళ్ళది బాధ్యత ఎందుకు అవుతుంది. అందు గురించి నేను మళ్ళీ తెప్పించుకున్నాను. ఎలాగైనా మొత్తానికి వదలకుండా అన్నీ కలెక్ట్ చేసుకున్నాను. నా కనిపించినంత వరకు పది వరకు నా దగ్గర ఉన్నాయి. ఇంకా కొన్ని ఎవరి దగ్గరైనా ఉండొచ్చు. ఎవరైనా దగ్గర ఉంటే వాట్సాప్లో ఒకసారి వాళ్ళది మొక్కలది లేకపోతే పూలది నాకు పంపించండి ఫోటో చూసి, నా దగ్గర లేకపోతే మీకు ఆర్డర్ ఇస్తాను, మీరు కూడా నాకు పంపించవచ్చు, ఓకేనా? సరే, ఈ మొక్క ఇప్పుడు ఈ మొక్కల గురించి కొన్ని నాకు నాలుగు మాటలు మాట్లాడతాను. దీన్ని కటింగ్ పెట్టినప్పుడు కానీ లేకపోతే నా దగ్గర మొక్కలు కొన్న వాళ్ళకైనా ఒకటి చిన్న సలహా ఏంటంటే, మట్టిని ఎలా పడితే అలా మట్టిని పెట్టకండి కొద్ది రోజు. ఎందుకంటే నా వాతావరణం హైదరాబాద్ వాతావరణానికి మీకు వచ్చే వాతావరణం మీరు ఉన్న వాతావరణానికి డిఫరెన్స్ ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఒక రెండు రోజులు నీడలో పెట్టండి. ముందే పెద్ద పాట్ తీసుకొని దానికి ఎరువు మట్టి అంతా కలుపుకొని అందులో పెట్టకండి. నార్మల్గా ఉన్న ఒక ఇసుకలో కానీ ఇటువంటి దాంట్లో పెట్టండి. అది బాగా చిగురు వచ్చింది అని మీకు అది కుదురుకుంది అనుకున్న తర్వాత మీకు కావాల్సిన చోట షిఫ్ట్ చేసుకోండి, అప్పుడే బాగా వస్తుంది. ఇంకొకటి, నేను మొక్కలతో పాటు కటింగ్స్ కూడా పంపిస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు రెడ్కి ఒక ఆర్డర్ ఇచ్చారనుకోండి, రెడ్ది ఒక రెండు మూడు కటింగ్స్ పెడుతూ ఉంటాను. ఒకవేళ మీకు ఆర్డర్ ఇచ్చిన మొక్క చనిపోయినా ఈ కటింగ్స్ నుంచి అయినా మీకు రావాలి అనుకున్న ఉద్దేశంతో నేను పంపిస్తూ ఉంటాను. కానీ వాళ్ళ అదృష్టానికో నా దురదృష్టానికో తెలియదు, కానీ వాళ్ళు ఏ మొక్క ఆర్డర్ ఇచ్చి ఉంటారో అది చనిపోవడము, ఈ కటింగ్స్ నేను పెట్టింది అది పెరగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారు, కలర్ మారిపోయింది, మీరు కావాలనే మొక్క మార్చేశారు ఇలాగ అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, దయచేసి అలా అనుకోకండి. మీ దగ్గర ఏ కలర్ నేను ఆర్డర్ తీసుకుంటానో అదే పంపిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ప్యాకింగ్ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. లేదు మొత్తాన్ని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గానే పంపిస్తామని చెప్పలేము. ఒక్కొక్కసారి అది తప్పు జరగచ్చు. అలాంటి వాళ్ళకి నేను ముందే క్షమాపణ అడుగుతున్నాను, ఓకేనా? ఓకే రైట్. ఇక్కడ నేను కటింగ్స్ తీసుకున్నది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి కటింగ్స్ పెడితేనే చాలు, చక్కగా వస్తుంది. ఇంతకన్నా పెద్ద పెద్ద కటింగ్స్ అవసరం లేదు. నేను పెట్టింది మీకు చూపిస్తున్నాను. వర్షం స్టార్ట్ అయిన తర్వాత కటింగ్ తీసుకొని పెట్టాను చూడండి. ఇగో ఇట్లా రెండో మూడో రోజుకి ఇట్లా అయిపోతుంది. ఇది కొంచెం నా రెండు ఆకులు వచ్చిన తర్వాత పించింగ్ చేసుకుంటూ ఉండాలి. పించింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే చిన్న మొక్కనే చక్కగా బుషిగా పెరుగుతుంది. లేదు అనుకుంటే పొడవుగా సాగిపోతుంది. ఆ తర్వాత దాంట్లో పూలు తక్కువ వస్తుంది. మనకు పూలు ఎక్కువ రావాలి అనుకుంటే యాజ్ it is మనం ఎప్పుడు అనుకునేది అందరికీ తెలిసిన పాయింట్ ఏంటంటే పించింగ్ చేసుకోవాలి. పించింగ్ ఎన్నిసార్లు చేసుకుంటే అన్ని మనకు బుషిగా తయారవుతుంది. ఆ మొక్క ఎంత చిగుడు వస్తే అన్ని పూలు ఎక్కువ వస్తుంది. ఒక్కొక్క దాంట్లో నిండుగా పూలు వస్తూ ఉంటుంది కదా, చూడటానికి చాలా బాగుంటుంది. ఇంత స్టార్టింగ్లో మీరు ఆ వైలెట్ కలర్ కానీ లేకపోతే డబల్ కలర్ కానీ పూలు వచ్చింది మీకు వీడియో క్లిప్పింగ్ చూపించాను కదా, అట్లాగే ఇది చక్కగా కనిపిస్తుంది. కొన్ని కలర్స్ అయితే నేను టెర్రస్ పైన పెట్టాను ఈసారి. ఎండ ఎక్కువ ఉండింది కదా, సో దానివల్ల టెర్రస్ మీద అయితే కొద్దిగా నాకు దాన్ని కంట్రోల్ చేసుకోవడం ఈజీ అనమాట. అందు గురించి ఇక్కడ పెట్టాను. కొన్ని కలర్స్ అయితే నేను ఇంటి బయట పక్క సైడ్లో పెట్టాను. సో ఈసారి నార్మల్గా ఉన్నదైతే ఎక్కువ మొక్కలే ఉన్నాయి, కానీ రేర్ కలర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో మీకు ఏమైనా కావాలి అనుకుంటే ముందే ఆర్డర్ ఇచ్చుకోండి. మళ్ళీ మీరు ఆలోచిస్తాను ఒక నెల ఆగిన తర్వాత, పదిహేను రోజులు ఆగిన తర్వాత నేను ఆర్డర్ ఇస్తానంటే దొరకకపోవచ్చు, దొరకను దొరకవచ్చు, చెప్పలేం. ఆర్డర్ ఇచ్చిన వచ్చిన విధంగా ఉంటుంది. ఒకవేళ అన్ని మొక్కలు ఇదైపోతే నేను ఫిఫ్టీన్ డేస్ సేల్ ఆఫ్ చేసేసి మళ్ళీ నన్ను నాటి అది వచ్చిన చిగురు వచ్చిన తర్వాత వేర్లు వచ్చిన తర్వాతనే మీకు సేల్ చేస్తాను. చాలామంది కటింగ్స్ కూడా కొనేవాళ్ళు ఉన్నారు. కటింగ్స్ కొంటే కనుక తక్కువ రేట్ వస్తుంది. మనకు రూట్స్ ఉన్నదైతే ఎక్కువనే రేట్స్ ఉంటుంది. అది నార్మల్ మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాతనే మీరు వాట్సాప్ నంబర్ చూసుకొని అప్పుడు మెసేజ్ చేయండి. ఓకే, సరే. చాలామంది వాట్సాప్లో నాకు కాల్ చేస్తూ ఉంటారు. నేను కాల్ లిఫ్ట్ చేయను అనేసి చాలామంది అలుగుతారు కూడా. ఫ్రెండ్స్, అది ఏమవుతుందంటే, సారీ, యూట్యూబ్లో మన నంబర్ ఇచ్చినప్పుడు చాలామంది అవసరమైన వాళ్ళు, అవసరం లేని వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. సో మన పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఏం చేస్తానంటే, ఆ ఫోను, ఆ నంబర్ ఉన్న ఫోన్ సైలెంట్లో ఉంటుంది. నా పర్సనల్ ఫోన్ వేరే ఉంటుంది కాబట్టి నాకు ప్రాబ్లం ఏం లేదు. అది నేను సైలెంట్లో పెట్టడం వల్ల ఎవరు కాల్ చేసినా, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం అంటూ జరగదు. ఇంకా మీకు ఏమైనా నాతో మాట్లాడాలి, ఏంటి ఏం పరిస్థితి అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఒక రోజు లేట్ అయినా, ఒక నాలుగు గంటలు లేట్ అయినా ఏదో ఒక టైంలో నేను చూసుకొని దాన్ని చక్కగా నేను సమాధానం చెప్తాను. నాకు టూ ఇయర్స్ నుంచి ఈ ఫోన్ నంబర్ ఇస్తున్నాను కదా, చాలామంది ఈ డిసెంబర్ పూల మొక్కలకే కాదు, వాళ్ళకు వచ్చింది ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నన్ను అడుగుతూ ఉంటారు, అక్క ఆ మొక్కకు అట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, ఏం చేయాలి అనేసి. నాకు తెలిసిన దాంట్లో, నాకు వచ్చిన దాంట్లో నేను వాళ్ళకి సలహాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది అలాగా అడగొద్దు అని కూడా నేను చెప్పాను. మీరు అడగండి, చక్కగా అడగండి, కాస్త వెయిట్ చేయండి, కాస్త ఓపికతో వెయిట్ చేయండి. ఈరోజు మెసేజ్ చేసి రేపటికే నాకు ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటే ఒక్కొక్కసారి నేను కొద్దిగా మూడిగా ఉంటాను. ఒక్కొక్కసారి ఫోనే లిఫ్ట్ చేయము, పట్టించుకోను, ఎక్కడో ఒక చోట ఉంటుంది, నేనేదో బుక్ మీదనో టీవీ మీదనో ఉంటాను. సో అందులోనే నాకు వీడియో చేసే పనులు కూడా ఉంటుంది కాబట్టి వీడియో తీసుకోవడము, దీన్ని ఎడిటింగ్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఇవన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఇంకొకటి ఆల్రెడీ వయసు కాస్త అవుతూ వచ్చింది కదా, కొద్దిగా బద్ధకం కూడా పెరుగుతుంది. ఇది విషయము మీకు క్లియర్గా ఉన్నది ఉన్నట్టే చెప్పాను. ఇంకా ఈ మొక్కలే మీకు వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇలా పెరిగిన మొక్కలే. దీన్ని తీసి నేను మీకు ప్యాక్ చేసి పంపిస్తాను, చక్కగా ప్యాక్ చేసి కొరియర్లో పంపిస్తాను. కొరియర్ ఎవరింటికి వస్తుందో వాళ్ళు మాత్రమే ఆర్డర్ ఇచ్చుకోండి. పోస్ట్లో పంపించడం నాకు కుదరదు. పోస్ట్ ఉన్న వాళ్ళు అంటే చాలా విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్ట్ మాత్రమే వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు నాకు ఆర్డర్ ఇవ్వకండి, ఎందుకంటే అది కుదరదు నాకు పోస్ట్లో పంపించడానికి. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు తీసుకోరు, ఆ మొక్కలన్నీ కుళ్ళిపోతుంది, అదవుతుంది ఇది అవుతుంది అని. ఇంకా దొంగతనంగా పంపించాలి, అంత అవసరం నాకు లేదు. ఒకటి. రెండోది ఏంటంటే ఈ కొరియర్ అయితే ఇంటికి వచ్చి తీసుకెడతాడు ఆయన, ఆ అబ్బాయి. కొద్దిగా డబ్బులు ఎక్కువ తీసుకున్నా చక్కగా తీసుకోపోతాడు. పోస్ట్ ఆఫీస్ అలా కాదు, నేనే పోవాలి, అది ఎక్కడో ఉంది, అదంతా కుదరదు కాబట్టి పోస్ట్ ఆఫీస్ పనే పెట్టుకోలేదు. అందుకే నేను ఎవరికి సీడ్స్ పంపిస్తానని ఎవరికి చెప్పను. ఎందుకంటే సీడ్స్ పంపించడానికి ఒక పది రూపాయల సీడ్స్ అని రెండు వందలు మూడు వందలు పెట్టి కొరియర్ చేసుకోలేను కదా, అందు గురించి నేను దాన్ని పెట్టుకోలేదు. చూడండి ఇక్కడ ఫోన్ నెంబర్ కనిపిస్తుంది మీకు, దీన్ని వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రైజ్ లిస్ట్ ఇస్తాను నేను, కలర్స్ ఇస్తాను, ప్రైజ్ లిస్ట్ ఇస్తాను, చూసుకొని నచ్చితే నాకు ఆర్డర్ ఇవ్వండి. ఒకవేళ మీకు నచ్చకపోతే నాకు ఈ మొక్కలు వద్దక్క అని ఒక మెసేజ్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి, ఓకేనా? అప్పుడు మీ నంబర్ నేను డిలీట్ చేసేస్తాను, లేకపోతే వాట్సాప్ నిండా నంబర్లే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో చేసే ఆ వెనకున్న ఉద్దేశము మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ మంచి వీడియోలో వద్దాను ఫ్రెండ్స్, అప్పటిదాకా ఉంటానండి. Bye bye, take care.